నమస్కారం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాష్ట్ర సాధన పోరాటంలో ప్రాణాలర్పించిన అమరుల త్యాగాలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏళ్లకేళ్లుగా సాగిన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కవులు, కళాకారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, మేధావులు, జర్నలిస్టులు, న్యాయవాదులు, కార్మికులు, కర్షకులు, మహిళలు, రాజకీయ పార్టీల నాయకులందరికీ ఎమ్మెల్యే అభినందనలు తెలిపారు. అనంతరము తెలంగాణ ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ రైజింగ్ నినాదంతో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వము కట్టుబడి ఉంటుందని అక్కడున్న వారితో ఎమ్మెల్యే ప్రతినబూనారు. భూపాలపల్లి మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొని మున్సిపాలిటీ కార్యాలయం నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. అంతకుముందు పట్టణంలోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి సింగరేణి ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో పాల్గొన్నారు.
బాక్స్ పెడితే ఏం బాక్స్ లేదా? కరెంట్ ఎట్లా?
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షను, నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షను శ్రీమతి సోనియా గాంధీ డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఆర్టికల్ త్రీ ప్రకారంగా పన్నెండు వందల మంది బిడ్డల మరణాలను చూసి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని తెలిసిన ప్రజల మనోభావాలకు అనుకూలంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం కాకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చినటువంటి తల్లి శ్రీమతి సోనియా గాంధీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ, ఈరోజు తెలంగాణ ప్రజలు ఏ ఏ కోరికలైతే కోరారో వాళ్ళ ఆకాంక్షను నెరవేర్చే విధంగా శ్రీమతి సోనియా గాంధీ ఆరు గ్యారంటీ పథకాలు చెప్పి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పది సంవత్సరాలు విధ్వంసము పది సంవత్సరాలు చేసినటువంటి కేసీఆర్కు అధికారం ఇచ్చిన మూడోసారి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ గౌడ్ గారు, రాహుల్ గాంధీ గారి, ఖార్గే గారి నాయకత్వంలో అధికారాన్ని అప్పజెప్పి సోనియా గాంధీ చెప్పినటువంటి ఆరు గ్యారంటీ పథకాల్లో ఆర్థిక పరిస్థితిని విధ్వంసం చేసినప్పటికీ ఈరోజు ఇచ్చినటువంటి మాటను అమలు చేయనటువంటి దృఢ సంకల్పంతో నేడు నాలుగున్నర లక్షల ఇండ్లకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేదలకు మంజూరీ లెటర్స్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ధనికుడు తినేటువంటి భువన్ పేదవానికి అందించ అందివ్వడమే కాకుండా నాలుగు వేల కోట్ల భారం పడ్డా ఈరోజు సన్నబియ్యం రావాలంటే సన్నబడ్లు మండించే వారికి బోనస్ ఐదు వందల రూపాయలు ఇచ్చి రైతును ప్రోత్సహిస్తూ పేదవాడికి సన్నబియ్యాన్ని అందిస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంట్లో కరెంటు కానీ, రైతులు వాడుకునే కరెంటు కానీ, మహిళా సోదరిమణులకు ఈరోజు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఈరోజు మీ సేవ సెంటర్లు, క్యాంటీన్లు, అదేవిధంగా పెట్రోల్ బంక్స్ కానీ, సోలార్ పవర్ ప్లాంట్లు కానీ, బస్సుల రవాణా కొరకు కానీ వ్యాపారం నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తూ రుణ సౌకర్యం కల్పిస్తూ జీరో వడ్డీ, వడ్డీ లేని రుణాలు కూడా కల్పిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రజలకు సోనియా గాంధీ ఇచ్చినటువంటి మాటను అమలు చేస్తున్నటువంటి పార్టీ భారతదేశంలో మరి తెలంగాణ ప్రభుత్వం, అది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు ఏబీసీ వర్గీకరణ, యాభై తొమ్మిది కులాలతో కలిగినటువంటి ఏబీసీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలంగా ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అమలు చేసినటువంటి అమలు చేసి ఉద్యోగ అవకాశాలు కూడా నోటిఫికేషన్ ఇచ్చి ఏబీసీ వర్గీకరణకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు దాన్ని జీవో తీసుకొని అమలు చేసినటువంటి పార్టీ భారతదేశంలో ఏకైక పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం అమలు చేయబోతున్నాం, చేస్తున్నాం. తొంభై ఆరు కులాలతో కలిగినటువంటి బీసీలు నలభై రెండు శాతం, యాభై ఆరు పాయింట్ ఏడు శాతం కలిగినటువంటి బీసీలకు కూడా నలభై రెండు శాతం ఈరోజు చట్టసభల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, అదేవిధంగా విద్యలో కానీ అన్ని రంగాలలో ఉద్యోగ రిజర్వేషన్ కావాలని అసెంబ్లీ తీర్మానం పెట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మోడీతో ప్రకటన చేయించినటువంటి పార్టీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అని సందర్భంగా తెలియ.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे।
జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడుపంగా పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై
ఓకే.
నడుస్తున్న కాలమా.